A4C all for Christ.
దేవుడు నీకు తోడుగా నుండును. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, శక్తిగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, అందరూ ఉన్న ఒంటరిగా బ్రతుకుతున్నాను, జీవితాన్ని సాగించలేక అలసిపోతున్నాను. నాకు సహాయం చేయండి దేవా. అప్పులు తీర్చలేకపోతున్నాను, ఆర్థికంగా బలపరచండి తండ్రి. అనారోగ్యాలకు గురవుతున్నాను, మీ పరిశుద్ధ హస్తముతో తాకి స్వస్థపరచండి తండ్రి. మీ సహవాసంలో గడపలేకపోతున్నాను, వాక్యం చదివే ఆసక్తిని, ప్రార్థన చేసుకునే ప్రేరేపణను మాలో కలుగుజేయండి నాయన. నేను ఎక్కడ ఉన్నా ఒంటరైన నాకు జంటగా తోడుండి ధైర్యంగా సువార్త ప్రకటించుటకు, బలముగా మీ పరిచర్య చేయుటకు, శోధనలన్నీ జయించుటకు నాకు సహాయం చేయమని వేడుకుంటూ, ఎల్లవేళలా మాకు తోడుండి నడిపించే మహాదేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.